జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్, శ్రీ శివసాయి బాబా అఘోర్ తాంత్రిక్. విద్య అమోఘమైన విద్యలు. ఇలా కొంతమంది కర్ణ విద్యలు అడుగుతారు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు అడుగుతారు కర్ణ విద్యలు. కర్ణ విద్యలు తీసుకొని మీరు ఏం చేద్దాం అనుకుంటారు? అది మీ అభిప్రాయం తెలుసు. విద్య ఉన్నది, ఆ విద్య ఎంత విధానం అంటే అంత విధానంగా మిమ్మల్ని ముందుకు తీసుకుపోతుంది. తీసుకపోదు అనేది ఏం లేదు. కర్ణ విద్య అంటే భూత భవిష్యత్ వర్తమానాలు ప్రతి ఒక్కటి తెలియజేస్తుంది. ఆ విద్య ఆ స్థాయి పెద్ద స్థాయి నుంచి చిన్న స్థాయి, చిన్నగా చిన్న స్థాయి అంటే స్కూల్లో అటెండర్ జాబ్ తీసుకున్నటువంటి విధానం ఇది. ఈ విద్య అంటే ఆ దశమహావిద్యలు పెద్దయ్యేవి, కానీ చిన్న స్థాయిలో విద్యలు మనిషిని పతనాన్ని కూడా చేస్తాయి. మీరు కోరే విధానము కర్ణ విద్యల గురించి చెప్పుకుని గురుగారు కర్ణ విద్యలు కావాలి అని పెట్టడం అనేది జరిగింది. అందు గురించి కర్ణ విద్యలు చెప్తున్నా. కర్ణ విద్య దాని తెరువు పోకపోతేనే మంచిది. ఒకవేళ గురువుగారు కర్ణ విద్య కావాలి అని అడుగుతుండ్రు కాబట్టి మేము చెప్తాను. కర్ణ విద్యలు అనేది ఏ టైపు అంటే, నువ్వు ఒక విధానం చెప్తే మీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఒక లారీ వస్తుంది, నువ్వు ఒక బైక్ మీద పోతున్నావు, దీనికి ఆపోజిట్ పోతే ఏమవుతుంది అనేది మీకే తెలుస్తుంది. నేను చెప్పే విధానం అసొంటిది అన్నట్టు. అసొంటి ప్రమాదమైన విద్య ఇది. ఈ విద్యల గురించి పోవద్దనే చెప్తాను నేను. గురుగారు మీరు చే మీరు ఈ విధానంగా మీరు తీసుకున్నారు, మా విద్యలు వేరులే, మా విద్యల గురించి కాదు, కానీ ఆ విద్య తెరువు పోకూడదు. ఆ విద్య అనేది మంచిది కాదు. తీసుకుంటా గురుగారు నాకు కావాలి అని అడుగుతున్నారు కాబట్టి అది మీ నీకు ఆ విద్య ఉన్నదా లేదా నేను చూస్తా బాబు అని చెప్పిన, చూసిన ఇవ్వడం జరిగింది. కానీ అద్భుతమే జరుగుతుంది తనకు. కాకపోతే ముందు ముందు ఏం జరుగుతుంది అనేది కాదు తనకు తెలుసు. నేను చూసిన దాన్ని బట్టి చెప్పిన, అది మంచిది కాదు అని చెప్పిన, అయినా కానీ కొంతవరకు ఇప్పుడు బాగానే ఉంది. మరి పోను పోను ఏం జరుగుతుంది అనేది తనకు తెలుసు. నేను చూసిన దాన్ని బట్టి అయితే నేను చెప్పిన ఇది జరుగుతుంది అని చెప్పిన, అది నేను ఈ లైవ్లో చెప్పగలుగుతాను.
కర్ణ విద్య అంటే తీసుకున్న దాన్ని ఇలా చాలా విధానాలు ఉన్నాయి ఇలా కూడా. ఆయన తీసుకున్నది ఇంకో రకం విద్య, అది అదో రకమైన విద్య. అద్భుతం, మంచిగానే ఉంది ఇప్పటి వరకు. ఇంకా రక జరగబోయే విధానం ఎట్లుంటుంది అనేది తనకు తెలిసింది. తనకు కూడా తెలిసి గురువు గారు ఇట్లా జరుగుతుంది, అవకాశం అవుతుంది అంటే నేను ఫస్టే చెప్పిన దానికి ఈ విధానం ఉంటుంది అని. ఇప్పుడు అనుభవిస్తాడు, తెలుస్తుంది, తనకు కూడా తెలుస్తుంది. అనుభవిస్తాడు కాబట్టి తనకు తెలుస్తుంది ఆ విద్య ఎంత విధానమైనది అని. ఇప్పటికి కొంతవరకు అర్థమైంది, ఇంకా పూర్తి అనుభవం కావాలి కదా. తొందరగా శీఘ్రంగా ఫలిస్తుంది. ఎన్ని ముప్పై రోజుల విద్య సిద్ధిస్తుంది. చాలా అద్భుతమైన విద్యలే అవి, కావంటలేదు. కాకపోతే అది దానికి ఏంటంటే రెడ్ బటను పచ్చ బటన్ ఉండదు దానికి. రెడ్ ఆన్ చేసినామా ఇంకా మోగుతూనే ఉంటుంది చెవులో, గుయ్యమని మోగుతుంది. నువ్వు నువ్వు మందు తాగు, నువ్వు ఏది తాగు, నువ్వు ఏందన్నా వాడి ఏదైనా చేసుకో, అది చెప్పే చెప్తూనే ఉంటుంది. ఎవడు ఏం చేస్తాడు, మన జేబులో ఏముంది, మనది ఏంది, ఏం కదా, మన బయోడేటా మొత్తం చెప్తూనే ఉంటుంది. దానికి విధి విధానాలు ఏమన్నా కొంతవరకు నువ్వు సంపాదించుకున్న కాడికి నువ్వు సంపాదించుకుంటావు, కానీ అది చేసేది చేస్తూనే ఉంటుంది. లాస్ట్కు మద్య మద్యంకు బానిసై మరణానికి దారితీస్తుంది. అది ఎన్ని రోజులైతే నీ దగ్గర పనిచేస్తుందో అన్ని రోజుల తర్వాత మరణించినాక మళ్ళీ దానికి నువ్వు శిష్యురాలుగా నువ్వు పోవాల్సింది. అది అది ఇంకా అదో అది విధానం, అది నువ్వు చేయవలసింది, ఆ తత్వం వెళ్ళవలసింది. అది దాని విధానాలు అట్లుంటాయి. కర్ణ విద్య అనేది మంచిది కాదు. స్వప్న విద్యలు ఉన్నాయి, మంచి మంచివి ఉన్నాయి స్వప్న విద్యలు. నువ్వు ఏ విద్య తీసుకున్నా తీసుకోవచ్చు, చేసుకోవచ్చు, అద్భుతంగా తెలుసుకోవచ్చు. నువ్వు రేపటి రోజు తెలుసుకున్నాక జీవితం ఎందుకు? మానవ జన్మ అనేది చాలా అద్భుతమైనది. ఈ శరీరం అనేది మనకు మీద శరీరం ఈ విధానంగా కనబడుతుంది, లోపల ఉన్న తత్వం వేరు, దాన్ని గ్రహించాలి. అది మంత్రంతో గ్రహించినప్పుడే కదా నీ శరీరానికి అర్థం అనేది. దాన్ని వ్యర్థం చేసుకుంటాను ఈ విద్యలు తీసుకొని. సరే, నాకు మీరు తీసుకుంటా అంటే నా అభ్యంతరం ఏం లేదు, మీరు తీసుకున్నారు, నేను ఇచ్చిన. గురు ఉపదేశం గురుస్థానంలో ఉన్నప్పుడు చెప్పవలసిన బాధ్యత నాది, నేను చెప్పిన. చేసుకోవాల్సిన బాధ్యత మీది, మీ కర్మ మీరు అనుభవించాలి. నేనేం చేయలేను దాన్ని. కావాలని అడుగుతున్నారు కాబట్టి నేను మీకు చెప్పవలసి వచ్చింది, లైవ్ తీయవలసి వచ్చింది. ఇప్పుడు ఇది మంచి విద్యలు ఉన్నాయి, మంచి విద్యలు నేర్చుకోండి. అమావాస్య ఇరవై తొమ్మిది నాడు చాలా అద్భుతమైంది. మీరు విద్య గురుగారు కావాలని అడుగుతున్నారు కాబట్టి కింద నెంబర్ ఉంటుంది, నా కాంటాక్ట్ అయితే చెప్తే మాట్లాడితే నేను చెప్తా. నా ఫీజు ఆరు వందలు ఉంటుంది నా కాంటాక్ట్ అయితే.
మీరు విద్య తీసుకోవాలనుకుంటే దానికి వేరే ఉంటుంది, దానికి యంత్రము, మంత్రము, విధానాలు వేరే ఉంటాయి. నేను దాని గురించి చెప్తాను. కాకపోతే మీరు తీసుకునే ముంగట మీరు విద్య ఏ విధానంగా తీసుకుని ఏ విద్యను చేస్తే మంచిగా ఉంటుంది అనేది మీరు తెలుసుకోండి తెలుసుకోండి లేదా మీరు ఫోన్ కాల్ చేసి నన్ను అడిగితే నేను చెప్తాను మీకు. మీకు అరవణం వేసి అరవణంలో చూసి నేను విద్య ఇస్తాను. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. Like, share, subscribe.